హైదరాబాద్లో మళ్లీ రియల్ బూమ్, ధరలు అమాంతం పెరగబోతున్నాయి. మరోసారి రికార్డు నెలకొల్పబోతున్నాయి భూముల ధరలు. దానికి సంబంధించిన బ్రేకింగ్ ఇది. అక్టోబర్ ఆరున జరిగే వేలంలో రికార్డు నెలకొల్పబోతోందన్నట్టుగా సంకేతాలు అందుతున్నాయి. ఎకరా భూమి రిజర్వ్ ధరనే నూట ఒక్క కోట్ల రూపాయలుగా నిర్ణయించింది రాష్ట్ర ప్రభుత్వం. అంటే అంతకు మించి ధర పలకబోతోందని అర్థం. ఎకరా భూమి ధర నూట యాభై కోట్ల రూపాయలు టచ్ అయిపోతుందన్న అంచనాలు వస్తున్నాయి. అయితే అంతకు మించి కూడా పలికే అవకాశాలు ఉన్నట్టుగా తెలుస్తోంది. అక్టోబర్ ఆరున మరోసారి హైదరాబాద్ పేరు ప్రపంచవ్యాప్తంగా వినిపించబోతోంది. ఆర్థిక ఇబ్బందుల నుంచి గట్టెక్కేందుకు భారీ కసరత్తు చేస్తోంది తెలంగాణ ప్రభుత్వం. రాయదుర్గం నాలెడ్జి సిటీలో పద్దెనిమిది పాయింట్ ఆరు ఏడు ఎకరాల ప్రభుత్వ భూమిని వేలం వేయబోతోంది. అక్టోబర్ ఆరున ఈ వేలం నిర్వహణకు టీజీఐఐసి ఏర్పాట్లు చేసింది. ఒక్కో ఎకరా రిజర్వ్ ధరనే నూట ఒక్క కోట్ల రూపాయలుగా నిర్ణయించింది ప్రభుత్వం. వేలం ద్వారా కనీసం రెండు వేల కోట్ల రూపాయల ఆదాయం వస్తుందని అంచనా వేస్తోంది. సర్వే నెంబరు ఎయిటీ త్రీ by వన్లో ప్లాట్ నెంబర్ నైన్టీన్లో పదకొండు ఎకరాలు, plot number fifteen A by టూలో ఏడు పాయింట్ ఆరు ఏడు ఎకరాలు వేలం వేయబోతోంది. రిజిస్ట్రేషన్ ఫీజు పదకొండు వందల ఎనభై రూపాయలుగా నిర్ణయించింది ప్రభుత్వము. బిడ్ డాక్యుమెంట్ ఫీజు ఒక్కొక్క ప్లాట్కు పది లక్షల రూపాయలు ఉంటుంది. జీఎస్టీ అదనం. బిడ్ దాఖలకు అక్టోబర్ ఒకటి సాయంత్రం ఐదు గంటల వరకు సమయం ఇచ్చింది. అక్టోబర్ నాలుగవ తేదీ వరకు ల్యాండ్ విజిటింగ్కు సమయం ఇచ్చారు. అక్టోబర్ ఆరున మధ్య